కన్న కొడుకును దారుణంగా చంపిన suchana sethను చూసి యావత్ దేశం షాక్ అవుతోంది. suchana seth బ్రిలియంట్ ఉమెన్గా అవార్డులు అందుకున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆమెకు అపారమైన నాలెడ్జ్ ఉంది. కానీ ఆమె ఒక క్రూరురాలని తర్వాత తేలింది. దేశంలోనే మైండ్ఫుల్ ఏఐ సంస్థకు మంచి ఫ్యూచర్ ఉందని పెట్టుబడిదారులు భావిస్తున్నారు. ఈ కంపెనీ సీఈఓ సుచనా. కానీ ఆమె ఎంతటి దయలేని కర్కశ మనస్తత్వం ఉన్న రాక్షసో తన కొడుకును చంపిన తర్వాత ప్రపంచానికి తెలిసింది. ఎవరైనా అల్లారు ముద్దుగా పెంచుకున్న కొడుకును, అది కూడా ఎంతో ఉన్నత చదువులు చదివిన వారు చంపుకుంటారా? కానీ ఈ నీచురాలు అలాంటి పనే చేసింది. అసలు ఈ హత్యకు కారణమేమిటో ఈ స్టోరీలో చూద్దాం. suchana seth పశ్చిమ బెంగాల్లో పుట్టి పెరిగారు. ఆ తర్వాత బెంగళూరులోని ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరుగా పనిచేశారు. ఈమె తన ప్రొఫెషన్లో జీనియస్, డేటా సైంటిస్ట్గా, ఏఐ ఎథిక్స్ ఎక్స్పర్ట్గా ఎంతో పేరుంది. అప్పుడే కేరళకు చెందిన వెంకట్రామన్తో పరిచయం అయ్యింది. అతను కూడా సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్. ఇద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. వేర్వేరు రాష్ట్రాలు, మతాలు, భాషలు వేరైనా కూడా ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీరికి కొన్నాళ్లకు కొడుకు పుట్టాడు. అయితే కొడుకు పుట్టిన తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు మొదలయ్యాయి. దాంతో విడివిడిగా ఉండడం మొదలుపెట్టారు. అంతేకాదు, తనపై గృహహింసకు పాల్పడ్డాడని పోలీస్ కేసు పెట్టింది. దాంతో భర్త తాను ఓ చిన్న గాయం కూడా చెయ్యలేదని, ఇది తప్పుడు కేసని వాదించారు. అయితే కొడుకు పుట్టినప్పటి నుంచి చిన్నారిని తండ్రికి దూరం చేసింది సుచన. కేవలం ఆరు నెలలు మాత్రమే కలుసున్నారు. స్నేహితుల ఒత్తిడితో కేసులు లేకుండా చేసుకున్నారు. అయితే కొడుకును చూపించాలని ఎంత కోరినా కూడా సుచన ఒప్పుకోలేదు. ఆమె ఇంటి చుట్టూ తిరిగాడు. బంధువులు, స్నేహితులతో తనకు కొడుకును చూడాలని ఉందని వేడుకున్నాడు. అయినా ఆ నీచురాలు మాత్రం ఒప్పుకోలేదు. దీంతో కోర్టుకు వెళ్ళాడు వెంకట్రామన్. కానీ తన కొడుకును భర్త దగ్గరకు ఒకటి రెండు సార్లు పంపిస్తే తీవ్రంగా కొట్టాడని అపనిందలు వేసింది. అంతేకాదు, తనను కూడా హింసించాడని నమ్మబలికింది. ఇంకా కొందరు బయట మహిళల దొంగ సాక్ష్యాలతో కేసును టైట్గా చేసింది. కానీ వెంకట్రామన్ తానసలు ఇండియాలోనే లేను, అలాంటప్పుడు ఎలా నా కొడుకును వేధిస్తాను, పైగా నా కొడుకంటే నాకు ప్రాణం, అతని ఆరోగ్యానికి సమస్యలున్నాయని తెలిసింది, నా బిడ్డను నేను బాగు చేసుకుంటానని కోర్టుకు విన్నవించుకున్నాడు. చివరకు కోర్టు విచారణ చేసి ప్రతి ఆదివారం వెంకట్రామన్ కొడుకుతో గడిపేందుకు షరతులతో కూడిన అవకాశం ఇచ్చింది. కోర్టు తీర్పు భర్తకు అనుకూలంగా రావడంతో సుచన రగిలిపోయింది. పైగా చిన్నారి పెద్దవాడవుతుంటే తండ్రి పోలికలు కనిపించడం కూడా సుచనాను పిచ్చిదాన్ని చేసింది.
సైకోలా మారిన సుచన తన కొడుకు తండ్రికి దగ్గర కాకూడదు, వాడు బతికుంటే భర్త సంతోషంగా ఉంటాడు, అతనికి సంతోషం లేకుండా చెయ్యాలి, కొడుకు మొహం చూస్తే భర్త గుర్తొస్తున్నాడని హత్యకు ప్లాన్ చేసింది. అందుకోసం goa వెళ్ళింది. ఓ సర్వీస్ అపార్ట్మెంట్ రెండు రోజులకు అద్దెకు తీసుకుంది సుచన. రెండవ రోజు నాలుగేళ్ల చిన్నారి నిద్రిస్తూ ఉంటే దిండుతో అదిమి దారుణంగా చంపింది ఆ నీచురాలు. తర్వాత తాను ఆత్మహత్యాయత్నం చేసుకున్నానని నమ్మించడానికి చేయి కట్ చేసుకుంది. ఆ తర్వాత మృతదేహాన్ని పెద్ద సూట్ కేసులో కుక్కింది. goa నుంచి బెంగళూరుకు కారులో బయలుదేరింది సుచన. అయితే గది శుభ్రం చేస్తుండగా పనివారు రక్తపు మరకలను గమనించారు. పైగా వెళ్లేటప్పుడు చిన్నారి లేకపోవడంతో అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కాల్ చేసి మీ గదిలో రక్తపు మరకలు ఎవరివని ప్రశ్నించగా నాకు నెలసరి వచ్చిందని అబద్ధం చెప్పింది. మరి మీ కొడుకు ఎక్కడున్నాడు? వెళ్లేటప్పుడు ఒక్కరే వెళ్లారని పోలీసులు అడిగారు. goa లోని తన ఫ్రెండ్ ఇంట్లో ఉంచానని అడ్రస్ చెప్పింది సుచన. పోలీసులు అది రాంగ్ అడ్రస్ అని అనుమానించారు. దీంతో చిన్నారి ఖచ్చితంగా ఆమె ట్రాలీ బ్యాగ్లో ఉండుంటాడని వారికి అనుమానం కలిగింది. వెంటనే పోలీసులు టాక్సీ డ్రైవర్తో కొంకణి భాషలో మాట్లాడి సరాసరి దగ్గరలోని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లాలని సూచించారు. సుచనాకు అనుమానం రాకుండా తీసుకువెళ్లాలని చెప్పారు. అప్పటికే కర్ణాటకలోని చిత్రదుర్గకు చేరుకుంది కారు. ఇక కారు స్టేషన్లోకి వెళ్ళగానే లోకల్ పోలీసులు సిద్ధంగా ఉన్నారు. సుచనాను అదుపులోకి తీసుకుని బ్యాగ్ను చెక్ చేయగా చిన్నారి మృతదేహం దొరికింది. కేవలం తన భర్తకు చిన్నారిని దూరం చేయాలని హత్యకు ప్లాన్ చేయడంతో పాటు కొడుకును చూడగానే భర్త గుర్తొస్తున్నాడని కర్కశంతో చంపేసిందా నీచురాలు. కానీ పోలీసులకు మాత్రం తాను హత్య చేయలేదని అబద్ధం చెబుతోంది. goa పోలీసులు కేసు విచారిస్తున్నారు. జకార్తా నుంచి వచ్చిన చిన్నారి తండ్రి వెంకట్రామన్ బతికుండగా చూడలేకపోయాను, చనిపోయాక నిన్ను చూస్తున్నాను కన్నా అంటూ కన్నీరు మున్నీరయ్యాడు. ప్రొఫెషన్ పరంగా ఇంటెలిజెంట్ అయిన సుచన ఒక సైకో అని భర్త వెంకట్రామన్ మీడియాకు తెలిపారు.